Young tiger N T R Koratala Siva డైరెక్షన్లో వస్తున్న సినిమా దేవర. ఈ సినిమాతో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్టార్ స్టేటస్ వస్తుందని ఈ సినిమా మీదనే ఎన్టీఆర్ అయితే భారీ ఆశలు అయితే పెట్టుకున్నాడు. ఇక దర్శకుడు కొరటాల శివ కూడా ఈ సినిమా మీద భారీ అంచనాలు పెట్టుకోవడంతో పాటు ఈ సినిమాని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తెరకెక్కిస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం దేవరా సినిమాలో ఎన్టీఆర్ క్యారెక్టర్ చనిపోతుందనే వార్తలు అయితే వస్తున్నాయి. నిజానికి దీంట్లో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో చేస్తున్నాడు. అందులో ఒకటి ఏజ్డ్ పర్సన్ క్యారెక్టర్ కాగా ఇంకొకటి యంగ్ ఎన్టీఆర్ రోల్ అయితే చేస్తున్నాడు. ఇక ఇందులో ఏజ్డ్ పర్సన్ లో ఉన్న క్యారెక్టర్ అయితే చనిపోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి దీని మీద సినిమా అయినట్టు ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ అనౌన్స్ అయితే చేయలేదు. కానీ ఈ సినిమా నుంచి లీక్ అయిన స్టోరీని బట్టి చూస్తుంటే ఎన్టీఆర్ చనిపోతాడనే వార్తలు అయితే వస్తున్నాయి. మరి బయట నడుస్తున్న సమాచారం ప్రకారం ఎన్టీఆర్ ఈ సినిమాలో చనిపోతాడా లేదంటే ఇద్దరు ఎన్టీఆర్లు కూడా ఉంటారా అనే విషయాలు తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిందే. మొత్తానికి ఈ సినిమా భారీ బడ్జెట్ తో రూపొందుతుంది. మరి ఈ సినిమా మీద కూడా భారీ అంచనాలతో ఉన్నారు. దేవరా సినిమా రెండు పార్ట్లుగా రాబోతుంది. మొదటి పార్ట్ను అక్టోబర్ పదవ తేదీన విడుదల చేయడానికి మేకర్స్ అయితే అధికారికంగా ప్రకటించారు. మరి చూస్తూనే ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.